చాలా సున్నితమైనది. ఈ పోరాటానికి సంఘీభావం congress పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. ఇందులో భాగంగానే మీకు ఎవరైతే షోకాజ్ నోటీసు జారీ చేస్తున్నారో ఆ షోకాజ్ నోటీసు దగ్ధం చేసే కార్యక్రమం చేపడదామనేసి నేను మీ మరోసారి చేస్తున్నాను. షోకాజ్ నోటీసు జారీ చేయడానికి ఎవరు, ఏ అధికారంతో మీకు షోకాజ్ నోటీసు జారీ చేశారని ప్రిన్సిపాల్ని మేము అడుగుతున్నాం congress పార్టీ నుండి. ఎవరిచ్చారు అధికారం? షోకాజ్ నోటీస్ జారీ చేయడానికి ఎవరిచ్చారు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి కూడా మనకు హక్కు ఉంది. షోకాజ్ నోటీస్ బనాయించడానికి ఎవరు అని అడుగుతున్నాం మేము congress పార్టీ నుండి. ఇప్పుడే షోకాజ్ నోటీస్ ని ఇక్కడ ఈ రోజులోనే మనం దగ్ధం చేసే కార్యక్రమం చేపట్టాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు తెరవాలి. ఏ విధంగా షోకాజ్ నోటీస్ ఇచ్చిస్తున్నారు గిరిజన బిడ్డలు, గిరిజన టీచర్స్ అంటే చిన్న చూపా అని మేము అడుగుతున్నాం. గిరిజన విద్యార్థులు ఎంత చిన్న చూపా అని అడుగుతున్నాం. 24 రోజులలో శిక్ష చేస్తుంటే కూటమి నాయకులు ఏం చేస్తున్నారు ఇక్కడ? వాళ్ళ బిడ్డలు లేరా గిరిజన గురుకులంలో చదువుకోవట్లేదా? వాళ్ళ బిడ్డలు గురుకుల పాఠశాలలో టీచర్గా లేరా? మేము ప్రశ్నిస్తున్నాం congress పార్టీ నుండి. ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గిరిజన గురుకుల విద్యార్థులకు కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా వాళ్ళని మేము అధికారంలో వస్తే సిఆర్సీలుగా పరిగణిస్తామనేసి హామీ ఇచ్చిన గౌరవ గిరిజన సంక్షేమ మంత్రి వర్యులు గుమ్మడి సంధ్యారాణి గారు ఇప్పుడు ఎందుకు మాట తప్పుతున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట తప్పుతున్నారు? లోకేష్ గారు ఎందుకు మాట తప్పుతున్నారు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు గౌరవ ఎందుకు మాట తప్పుతున్నారు? గిరిజనులు అంటే అంత చిన్న చూపా? మీకు చేత కావట్లేదని అర్థం ఇక్కడ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూటమి రాష్ట్ర ప్రభుత్వము మీరు ఇక్కడ ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? రాష్ట్ర గవర్నర్ గారు చేయాలి, ఇప్పుడు స్పందించాలి. రాష్ట్ర గవర్నర్ గారికి మా అధినాయకురాలు షర్మిలారెడ్డి గారి ద్వారా గవర్నర్ గారిని మీ తరఫున మేము కలిసి న్యాయం కోసం కోరుతామని తెలియజేస్తున్నాం. షోకాజ్ నోటీస్ ఇచ్చారంటే ఇది ఫెయిల్ అయింది సర్కార్, కూటమి సర్కార్ ఫెయిల్ అయిపోయింది. గిరిజనులకు ఏం చేయలేము అంటే గిరిజనులు చిన్న చూపా? గిరిజనులు అంటే అంత అలుసా?
గిరిజనులు ఓట్లు గెలిచిన నాయకులు ఎక్కడా? గిరిజన ఓట్లతో గెలిచిన నాయకుడు ఎక్కడ పడుకున్నారు? ఎంపీలు ఎక్కడా? ఎమ్మెల్యేలు ఎక్కడని అడుగుతున్నాం మేము. congress పార్టీ నుండి అడుగుతున్నాం. మా congress ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారి హయాం నుండి కూడా గిరిజన బిడ్డలకి అన్ని సంక్షేమ పథకాలు, అన్ని రకాల హక్కులు, చట్టాలు కల్పించింది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు 2002 సంవత్సరం విద్యా వాలంటీర్లు అనే పదం తీసుకొచ్చారు. గుర్తుందా లేదా అన్నలు? ఇదే ముఖ్యమంత్రి గారే తీసుకొచ్చారు విద్యా వాలంటీర్లు, అవుట్ సోర్సింగ్ విధానం తీసుకొచ్చింది ఈ ముఖ్యమంత్రి గారే. ఇదే ముఖ్యమంత్రి గారు అవుట్ సోర్సింగ్ రద్దు చేస్తాను, కాంట్రాక్ట్ వ్యవస్థని నేను పునరుద్ధరిస్తానని మాట ఇచ్చి ఇప్పుడు ఎందుకు మాట తప్పుతున్నారు? ఎన్నికల్లో ఇచ్చిన మాట అమలు చేయాలి, తప్పకుండా ఇచ్చిన మాట అమలు చేయాలి. జియో నంబర్ 3 బహిరంగ వేలాది మందిలో వచ్చి ఓట్ల కోసం, అధికారం కోసం జియో నంబర్ 3 మేము అధికారంలో వస్తే చట్టబద్ధత కల్పిస్తామన్నారు. నేటికి దాన్ని ఊసెత్తట్లేదు. అంటే గిరిజనుల మీద ఎంత వివక్ష, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆడుతున్న నాటకాలు ఇది. ఎస్సీ గురుకులంలో, బీసీ గురుకులంలో అవుట్సోర్సింగ్ విధానం లేదు. గిరిజన గురుకులాల్లో అవుట్సోర్సింగ్ విధానం ఏంటిది? ఎందువలన ఏం జరుగుతుంది ఇక్కడ? గిరిజనులకి ఏం చేయబోతున్నారు ప్రణాళిక? మంచి ప్రభుత్వం అని మంచిగా ముంచడానికి చూస్తున్నారు వీళ్ళు, మనల్ని అందరినీ ముంచడానికి చూస్తున్నారు. మీరు బాగా చదువుకున్నారు, మీరు అన్ని సెలెక్ట్ అయ్యారు అని మంచిగానే ముంచుతూ 1200 పోస్టులు డిఎస్ లో కలిపితే మీరు కమ్మగా ఇంటికి వెళ్ళిపోండి అని అర్థమా? మీరు బాగా చదువుకున్నారు, బాగా రిజల్ట్ వస్తుంది, కానీ మీరు పనికిరారు, ఇంటికి వెళ్ళిపోండి అని 1200 పోస్టులు డిఎస్సీలు కలుపుతున్నారా? ఇది చాలా దుర్మార్గమైన పద్ధతి. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. గిరిజన విద్యార్థులకు 24 రోజుల నుండి వాళ్ళకి మెదడు పనిచేయట్లేదు, ఏం చదవాలి, ఏం చేయాలనేది తక్షణమే స్పందించాలి. లేని ఎడల ఉధృతంగా తల్లిదండ్రులతో, విద్యార్థి సంఘాలతో, ప్రజా సంఘాలతో, ఉపాధ్యాయుల సంఘాలతో కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం చేయడానికి గిరిజన ఉపాధ్యాయుల సంఘం తరఫున, గిరిజనుల తరఫున మేము ప్రత్యక్షంగా పరోక్షంగా పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి congress పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నట్టు సుమారు 6 ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. 6 ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. దేనికి, ఎందుకున్నారు? 24 రోజులు దీక్ష చేస్తున్నా ఇలాగే తిరుగుతున్నారు కలెక్టర్ గారు, ఇదే మార్గంలో సబ్ కలెక్టర్ గారు వెళ్తున్నారు, ఇదే మార్గంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారులు అంటున్నారు. ఎందుకున్నారు? గిరిజనులు అంటే అంత అలుసా?
ఎందుకున్నారు ఐటీడీఏ ఐఏఎస్ అంటే? ఐఏఎస్ అధికారులు ఎందుకున్నారనేసి అడుగుతున్నాం మేము. 24 రోజుల నుండి దీక్ష చేస్తుంటే కనీసం దీక్షలో స్పందించకపోగా గిరిజన గురుకులాల్లో విద్యార్థుల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయింది. ఏం చేయాలి? దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. 10th class intermediate విద్యార్థుల పరిస్థితి చాలా ఆగస్కారంగా మారింది. ఇంత దారుణం జరుగుతుంటే ఇక్కడ ఐటీడీఏ పిఓ కానీ కలెక్టర్ గారిని చీమ కుట్టినట్టు లేదు. దీన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్తేనే కానీ ఇది వీళ్ళు చేతులు ఎత్తేసారు, మాకు చేత కాదు బాబు అనే పద్ధతిలో ఉన్నారు. కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజన గురుకుల ఉపాధ్యాయుల పట్ల మాకు చేత కాదు అంటున్నారు. అదే నిదర్శనంలో ఉన్నారు. అవునా కాదా? మీరు ఎవరిని కలిసారు? పవన్ కళ్యాణ్ కలిసారు.